Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాజకీయాల్లో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు ఇటీవలే తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై, సనాతన ధర్మంపై వారాహి డిక్లరేషన్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు pawan kalyan గారు ఇటీవల తిరుమల పర్యటనలో ఆయన ఇద్దరు కూతుర్లు ఆద్యతో పాటు చిన్న కూతురు polena anjani konidelaతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో ఎప్పటికీ తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో pawan kalyan గారు తన హిందువు అయినా కూతురు క్రిస్టియన్ కావడంతో తిరుమల అధికారులకు తన కూతురుకు స్వామివారిపై నమ్మకం ఉన్నట్లు డిక్లరేషన్పై సంతకం పెట్టారు. కూతురు polena అంజని మైనర్ కావడంతో ఆమె తరపున pawan kalyan గారు సంతకం చేయడం విశేషం. ఎన్నేళ్ల తర్వాత pawan kalyan గారు అన్నా లెజినోవా కూతురు కనిపించడంతో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అంతేకాదు, సోషల్ మీడియా ఆమెతో pawan kalyan గారి ఉన్న ఫోటోలు వైరల్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి కూతుర్లు ఆద్య మరియు polena అంజని తాజాగా పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వచ్చారట. ఇరువురు కొద్దిసేపు మాట్లాడుకున్నారట. తరువాత మెగాస్టార్ చిరంజీవి గారు అక్కా చెల్లెలకి ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. వచ్చేడాది సంక్రాంతికి సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసింది.